లేబర్ కోడ్ల రద్దు, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా మొత్తం కేంద్ర కార్మిక సంఘాలు, అంగన్వాడీ ఫెడరేషన్ ఇచ్చిన పిలుపులో భాగంగా ఫిబ్రవరి పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా జరిగే జాతీయ సమ్మెలో అంగన్వాడీలు అందరూ భాగస్వాములు కావాలని, పన్నెండవ తారీఖున అంగన్వాడీ సెంటర్లను బంద్ చేసి మండల కేంద్రాల్లో జరిగే నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై ఒకటో తారీఖున లేబర్ కోడ్లకు సంబంధించి నిబంధనలు రూపొందించాలి అని చెప్పేసి రాష్ట్రాలకి తాకీదులు ఇచ్చింది. ఈరోజు భారతదేశం వ్యాప్తంగా అమలు చేయకపోయినా మన రాష్ట్రంలో కార్మిక కోడ్లు అమలు చేయటానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధపడింది. ఈ పాటికే అసెంబ్లీలో ఎనిమిది గంటల పని హక్కుని రద్దు చేసి పది గంటలు పెంచుతూ అసెంబ్లీ తీర్మానం అయింది. అట్లనే మహిళలు కూడా రాత్రిపూట పనులు చేయించాలి అని చెప్పే పద్ధతిలో ఈరోజు తీర్మానం చేశారు. ఇది చాలా ప్రమాదకరం. ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే రాబోయే కాలంలో సంఘం పెట్టుకునే హక్కు కోల్పోతాం. అలానే సమ్మె చేసే హక్కు కానీ, సామాజిక భద్రతా సౌకర్యాలైన పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేసే హక్కులు కూడా అడిగే హక్కు కూడా కోల్పోయే ప్రమాదం ఏర్పడతా ఉంది. అందుకనే మనం ఈ లేబర్ కోడ్లను తీవ్రంగా వ్యతిరేకించాలి. అలానే ఈరోజు ఐసిడిఎస్ ఏర్పడి యాభై సంవత్సరాలు అయింది. ఐసిడిఎస్ ఏర్పడిన తర్వాత సమాజానికి అనేక మేలు జరుగుతూ ఉంది. వర్కర్లు, హెల్పర్లు మాతృమరణాలు, శిశు మరణాలు తగ్గించడంలో విశేషంగా కృషి చేస్తూ ఉన్నారు. అటువంటి కీలక పథకాన్ని కూడా ఈ రోజుకి కూడా కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించలేదు. కనీసం అంగన్వాడీలకి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు కూడా పెంచలేదు. ఒకవైపు గుజరాత్ హైకోర్టు అంగన్వాడీ వర్కర్లకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, హెల్పర్లకి ఇరవై వేల మూడు వందల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి తీర్పు ఇచ్చినా కూడా ఈ రోజుకి కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి అంగన్వాడీలకి నయా పైసా వేతనాలు పెంచలేదు. అందుకనే కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి మనం ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే అంగన్వాడీలు కూడా గ్రాట్యుటీకి అర్హులేను అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండులో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కానీ దాని గురించి కేంద్రం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. మన రాష్ట్రంలో నలభై రెండు రోజుల సమ్మె తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రాట్యుటీకి సంబంధించిన జీవో ఇచ్చారు. కానీ అమలు చేయటానికి సంబంధించిన గైడ్ లైన్స్ మాత్రం ఇంతవరకు రూపొందించిన పరిస్థితి ఉంది. అందుకని గైడ్ లైన్స్ రూపొందించి గ్రాట్యుటీ చట్టం ప్రకారం గ్రాట్యుటీ అంగన్వాడీలకు అమలు చేయాలి అని చెప్పేసి మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే సంక్షేమ పథకాలకు సంబంధించి మొన్ననే ఐసిడిఎస్ మంత్రి గారు అంగన్వాడీలకు ఇస్తున్న పదకొండు వేల ఐదు వందల జీతం వల్లనే వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు అని చెప్పేసి ప్రకటన చేశారు. ఇది చాలా అన్యాయమైన ప్రకటన. మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఒకవైపు మున్సిపల్ పట్టణాల్లో పన్నెండు వేల రూపాయలు లోపు ఉన్న వాళ్ళందరికీ అమలు చేస్తామని చెప్పేసి మీ ప్రభుత్వమే ఈరోజు సర్క్యులర్ జారీ చేసిన పరిస్థితి ఉంది. కానీ అంగన్వాడీలకు వస్తుంది కేవలం వర్కర్లకు పదకొండు వేల ఐదు వందలు, హెల్పర్లు మినీ వర్కర్లకైతే ఇస్తుంది కేవలం ఏడు వేల రూపాయలే. అంటే ఏడు వేల రూపాయలు ఇచ్చినా కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయకుండా చాలా మోసం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ఒకవైపు సంక్షేమ పథకాలు అమలు చేయకపోవటం కాదు, అంగన్వాడీలకి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి ఏ ఏ సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. కుటుంబ సభ్యులకు కనీసం రేషన్ కార్డులో ఉన్నా కూడా రేషన్ తొలగించుకోవటానికి కూడా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. అందుకని అంగన్వాడీలకి ఎటువంటి నిబంధనలు ఉన్నా తొలగించి సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే ఈరోజు అనేక పోరాటాల తర్వాత మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మారుస్తూ ఆగస్టులో జీవో వచ్చింది. కానీ ఇప్పటికీ సగం మినీ సెంటర్లు కూడా అప్గ్రేడేషన్ కాలేదు. అప్గ్రేడ్ చేసిన మినీ వర్కర్లకు కూడా కనీసం వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వట్లేదు. అందుకని అందరికీ వెంటనే మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్లకు అప్గ్రేడ్ చేసి వాళ్ళకి వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు హెల్పర్లకి ప్రమోషన్లో గైడ్ లైన్స్ రూపొందించలేదు. అట్లనే ఈ లబ్ధిదారులకు ఇస్తున్న ఆహారము ఈరోజు సక్రమంగా రాని పరిస్థితి ఉంది. ఒకవైపు రెగ్యులర్గా బిల్లులు రాని పరిస్థితి ఉంది. అందుకని ఈ అన్ని సమస్యల మీద రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో అంగన్వాడీలు పెద్ద సంఖ్యలో భాగస్వాములు కావాలి అని చెప్పేసి ఆ రోజు మండల కేంద్రాల్లో జరిగే నిరసన ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. Subbaravamma, A P anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.